Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? భోజనాలు అయ్యాయా? అయితే ఇప్పుడైతే నేను పెప్లం టాప్ అనేది ఒకటి కటింగ్ స్టిచ్చింగ్ లాంగ్ వీడియో అయితే పెట్టానండి. సింపుల్ మెథడ్లో ఈజీగా బాడీ కొలతలతో అసలు ఎక్సలెంట్గా వచ్చిందండి. కాకపోతే అమ్మాయి ఊరెళ్ళిపోయింది, లేదా వేసి చూపించేదాన్ని. ఓకేనా ఫ్రెండ్స్? డీప్ నెక్ పెట్టి కిందంతా కట్ వర్క్, బ్యాక్ సైడ్ పెట్టలేదనమాట. మీకు మీరు ఇలా కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్, మీరు ఇలా ట్రెండింగ్ ఉన్న మోడల్స్ వేసుకో, ఇలా ట్రెండింగ్ మోడల్స్ మీకు ఇంకా కావాలంటే నాకు కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. చూడండి అసలు ఎంత బాగా ఉందంటే టెంపుల్ కట్ వర్క్ అనమాట. చాలా చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే నా ఛానల్లో ఉంది, ఒకసారి చూడండి. ఇలా మీరు కొత్తగా ట్రై చేస్తుంటేనే మన టాలెంట్ అనేది బయటకు వస్తుందండి. ఏ రోజైనా సరే మనం ఎలా కుట్టాలి, ఎలా చేయాలి అనేది కూడా మనకు ఒక ఐడియా ఉండాలి. మనం ఎప్పటికప్పుడు మనం మనం కూడా కొత్తగా నేర్చుకోవాలి. మన యూట్యూబ్ ఫ్రెండ్స్కి కూడా మనం కొత్త కొత్తగా వెరైటీస్ అన్ని చూపించాలి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.